వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పీఆర్డీ నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని సోమవారం మున్సిపాలిటీ ఆఫీస్ వద్ద ధర్నా చేసి మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా ఏషాల గంగాధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సహాయ కార్యదర్శి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వికలాంగులకు 4000 నుంచి 6000 వరకు పెన్షన్ పెంచాలి. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం వికలాంగులకు 300 ఇస్తోంది. దాని నుండి 3000కు పెంచాలి. రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు 10,000 పెన్షన్ ఇవ్వాలని, వృద్ధులకు, వితంతువులకు, బీడీ కార్మికులకు 4000 పెన్షన్, ప్రతి వికలాంగుడికి అంత్యోదయ వార్డు ద్వారా ప్రతి నెల 35 మంది పిల్లల బియ్యాన్ని ఉచితంగా ఇవ్వాలని, చదువుకున్న వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులలో 5% రిజర్వేషన్ పోస్టులు భర్తీ చేయాలి, వికలాంగులకు 5% ఇవ్వాలని, ఇంటి స్థలాలు, ఇంటి లోను కూడా 5% కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా 26 లక్షల మంది ఉన్నారని,
పోస్టులను 5% రిజర్వేషన్ కల్పించి వికలాంగులకు ఉద్యోగాలు కల్పించాలా, తదితర సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఫిబ్రవరి 10వ తారీఖు చలో ఢిల్లీ ఉంది. ఈ ఢిల్లీ ఉద్దేశం ఏంటంటే 300 పెన్షన్ నుంచి 3000 పెన్షన్ పెంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 10,000 పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఢిల్లీ ధర్నా ఉంది. ఫిబ్రవరి 10 తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగులు పెద్ద ఎత్తున ఢిల్లీకి వచ్చి ధర్నా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.